హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటి అంటే, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను సంక్రాంతి పండగకి. సో మా అమ్మ మా కోసం ఏమేమి చేసి పంపించిందో వీడియోలో చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి. చెప్పు, ఏం చేసింది నీకోసం అమ్మమ్మ?
నెయ్యి.
పద చూపిద్దాం, అందరికీ చూపిద్దాం. ఫస్ట్ వన్ వచ్చి నెయ్యి, గేదె నెయ్యి అన్నమాట ఇది. చూడు ఎంత బాగుందో నెయ్యి. నెక్స్ట్ వచ్చేసి పల్లీల చెక్క, శనగిత్తనాల చెక్క ఇది. అండ్ నెక్స్ట్ మెత్తటి మైసూర్ పాకు. సో మేము స్లైడ్స్గా కట్ చేయలేదు, ఆరిపోయిన తర్వాత తీసామన్నమాట మైసూర్ పాకు. నెక్స్ట్ అరిసెలు. అరిసెలు చూడంత బాగున్నాయో అరిసెలు. సో మా అమ్మ బాగా చేసింది అరిసెలు అయితే. చక్రాలు, ఇవి లావు చక్రాలు అనమాట, చిన్న చిన్నవి చేసింది. మా హస్బెండ్కి ఇలా అయితే ఇష్టం అని చెప్పేసి ఇలా చేసింది మా అమ్మ. నెక్స్ట్ ఇవి చక్రాలు, సన్న చక్రాలు. మా అమ్మ నా కోసం ఇన్ని ఐటమ్స్ చేసి పంపించింది. చక్రాలు, లావు చక్రాలు, అరిసెలు, శనగిత్తనాల చెక్క, మెత్తల మైసూర్ పాకు, నెయ్యి పంపించింది అనమాట. ఇంకా చేసి పంపిస్తానంటే నేనే వద్దు అన్నానని చెప్పాను. సో మీ అమ్మ కూడా మీకోసం ఏవో ఒకటి చేసి పంపించుంటది కదా, కామెంట్ చేయండి సంక్రాంతి పండగకి వెళ్ళిన వాళ్ళందరూ. అమ్మమ్మ నీకోసం ఏమేం చేసింది చెప్పు?
నెయ్యి,
నెయ్యి,
పప్పు చెక్కలు,
పప్పు చెక్క,
చక్రాలు, ఇంకో చక్రాలు,
చక్రాలు, ఇంకా
ఇంకా ఎట్ట అసలు
అరిసెలు,
బస్సు
మైసూర్ పాక్,
బస్సు పాక్.
నీకు ఏదంటే ఇష్టం వీటిల్లో చెప్పు?
ఇది
నెయ్యా? నెయ్యి అంటే ఇష్టమా? నీకోసమే పెట్టి పంపించింది అమ్మమ్మ నీకు నెయ్యి? ఇంకా
ఇంకా ఇది.
అది అంటే ఇష్టమా నీకు? తిను మరి, ఎలా ఉందో చెప్పు. బాగున్నాయా? అమ్మమ్మకి thanks చెప్పు. Thanks అమ్మమ్మ, నీకోసం ఇన్ని చేసి పెట్టింది కదా అమ్మమ్మకి. Thank you చెప్పు అమ్మమ్మకి.
Thank you.
సరేలే. నీ వీడియో కనుక నచ్చితే లైక్ చేయమని చెప్పు అందరికి.
లైక్ చేసుకోండి.
అందరు లైక్ చేసుకోండి. ఇంకా ఇంకా ఏం చెప్తావు? సబ్స్క్రైబ్ చేయమని చెప్పు.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.
బాయ్.